గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. మనం ఇరవై నాలుగవ తారీఖున అమావాస్య ఉంది, ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం అని అనుకుంటాము. అయితే మనం ప్రస్తుతము దక్షిణాయనంలో ఉన్నాం. ఆషాఢ మాసము దక్షిణాయనము ఉత్తరాయణం రెండూ ఉంటుంది. సో ఉత్తరాయణం అయిపోతుంది, దక్షిణాయనంలో ఎంటర్ అయ్యాం. సో కొన్ని రోజుల్లో శ్రావణ మాసము దక్షిణాయనము వర్ష ఋతువులోకి ఎంటర్ అవుతాం. సో ఇక్కడ చూడండి, గృహం కట్టుకున్న వాళ్ళు గృహప్రవేశ ముహూర్తం కోసం పంతుల దగ్గరికి వెళ్తారు. సో ఇక్కడ యాక్చువల్గా ఏం జరగాలి అంటే, గౌరవనీయులైన ప్రజలందరూ తెలుసుకోండి, మనం ఒక ఇంటిని నిర్మించుకుంటున్నామంటే దాదాపుగా మూడు ముహూర్తాలు వస్తాయి ఇటీవల కాలానికి సంబంధించినంత వరకు. ఒకటి భూమి పూజ ముహూర్తం, దానినే గృహ నిర్మాణ ఆరంభ ముహూర్తం అంటాం. రెండవది మెయిన్ డోర్లు కిటికీలు పెట్టడానికి వచ్చే ముహూర్తం. మూడవది గృహ ప్రవేశ ముహూర్తం. సో ఇక్కడ ఈరోజు మనం గృహ ప్రవేశ ముహూర్తం గురించి మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ ముహూర్తంలో ఫలితాలు కూడా మూడు రకాలు ఉంటాయి. ఉత్తమ ఫలితము, మధ్యమ ఫలితము, కనిష్ట ఫలితం. సో కనిష్ట ఫలితం గురించి వదిలేసేయాలి, అది మనం వచ్చినా రాకపోయినా అది వృధా. సో ఉత్తమ ఫలితము, మధ్యమ ఫలితం రెండు మనం కన్సిడర్ చేసుకుందాం. సో మనం ఎప్పుడు కూడా ఒక మంచి పని చేస్తే నాకు టాప్ రిజల్ట్ రావాలి, నేను నాకు జబర్దస్త్ రిజల్ట్ రావాలని అనుకుంటాం. కాబట్టి మనం ఈ రెండిట్లో ఏది ఇంపార్టెంట్? ఉత్తమ ఫలితం ఇంపార్టెంట్. సో మనం అందరం కూడా అదే కోరుకుంటాం. అయితే శ్రావణ మాసం మంచి మాసం అని చెప్పేసి నెక్స్ట్ది అశ్వయుజం కానీ కార్తీక మాసం కానీ మార్గశిర మాసం కానీ మంచివని చెప్పేసి గృహప్రవేశం చేస్తుంటాం. సో మీరు ప్లాన్ తీసుకున్నప్పుడే మీకు ఒక వాస్తు వ్యక్తి అన్ని పద్ధతులని మీ ఇంటికి వచ్చినప్పుడు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పట్లో ఇటీవల అది జరగడం లేదు, ఏదో ఒక ప్లాన్ ఇచ్చేసి ప్లాట్ చూసేసి వెళ్ళిపోతుంటాం. అయితే ఇక్కడ మనం అందరం ఏం తెలుసుకోవాలంటే, వాస్తుశాస్త్రంలో మీకు తెలిసిన వాస్తుశాస్త్రంలో మీరు పర్చేజ్ చేసుకొని వచ్చి చూడండి, ఉత్తరాయణంలో గృహప్రవేశం చేస్తే ఫలితాలు ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. సో దక్షిణాయనంలో ఉన్నము ఇక నెలలు ఇచ్చాను నేను, వాటి ఋతువులు ఇచ్చాను. ఉత్తరాయణం ఎన్ని నెలలు వస్తుందో ఇక్కడ నెలలు ఇచ్చాను, వాటి యొక్క ఋతువులు కూడా ఇచ్చాను మీ అందరి కోసం. అయితే చూడండి, సో ఉత్తరాయణంలో కూడా నెలలు ఉన్నాయి చూడండి. పౌష్యమాసము, మాఘమాసము, పాల్గొనము, చైత్రము, వైశాఖము, జ్యేష్టం, ఆషాఢము సగం. సో ఇక్కడ వస్తున్నాయి. సో ఈ నెలలలో కూడా ఉత్తమమైన నెలలు ఉంటాయి. ఇప్పుడు చైత్రమాసం ఉంది. చైత్రమాసము మన ప్రతి ఇయర్ ప్రారంభ నెల చైత్రమాసం. ఈ ప్రారంభ నెలలో ఎలాంటి శుభకార్యాలు చేయరాదు. శాస్త్రం ఏం చెప్తుంది? గృహ నిర్మాణ ఆరంభ భూమి పూజ కూడా చేయొద్దు, మెయిన్ డోర్లు కూడా పెట్టొద్దు. అదేవిధంగా ఇంకేం చెప్తుంది? గృహ ప్రవేశం కూడా చేయొద్దు అని చెప్తుంది.
సో చైత్రము శుభకార్యాలకు, గృహ నిర్మాణ శుభకార్యాలకు పనికిరానిది. సో మీరు ఏ వాస్తుశాస్త్రమైనా తె చూడండి, లేదంటే మీకు తెలిసిన ఏదైనా చూడండి వాస్తుకు సంబంధించిన దాంట్లో చైత్రములో ఎలాంటి శుభకార్యాలు చేయరాదు ఇంటికి సంబంధించినంత వరకు. ఒకవేళ చేయండి అని చెప్తే వాళ్ళకు శాస్త్రజ్ఞానము లేదు అని అర్థం, గృహ నిర్మాణానికి సంబంధించినంత వరకు, అంటే వాస్తు వరకు. జ్యేష్ఠ తపోంత్య మాధవే మార్గే ఏమని చెప్తుంది? ఈ ఏదైతే పన్నెండు నెలలలో కొన్ని నెలలు ఏవైతే ఉన్నాయో జ్యేష్ఠము, ఇక్కడ చూడండి, జ్యేష్ఠము, వైశాఖము, చైత్రము, పాల్గొనము, మాఘము, పౌష్యము. ఇక్కడ చూడండి ఏమొచ్చింది, సగం ఉత్తరాయణం ఉంది, సగం దక్షిణాయనం ఉంది. ఇక్కడ ఈ కొన్ని నెలల్లో గృహప్రవేశం చేయవచ్చు అని చెప్తుంది. సో దాంట్లో కండిషన్స్ కూడా ఉంటాయి. సో ఆ కండిషన్స్ని నెక్స్ట్ చెప్తుంది చూద్దాం. శుచౌ మధ్య ఫలప్రదం స్యాత్. శుచౌ నెల అంటే ఆషాఢ మాసము. ఆషాఢ మాసాన్ని ఈ ఆషాఢ మాసంలో గృహప్రవేశం చేసినట్లయితే మధ్యమ ఫలితం వస్తుంది అని చెప్తుంది. నెక్స్ట్ లైన్ చూద్దాం. మాఘే అర్థ లాభ ప్రథమ ప్రవేశే. చూడండి ఏమని చెప్తుంది, మాఘమాసంలో ప్రథమ ప్రవేశం చేసినట్లయితే గృహానికి అర్థలాభము అనే శుభం కలుగుతుంది. ఏమని చెప్తుంది? మాఘమాసంలో మొట్టమొదటిసారిగా గృహప్రవేశం జరిగితే సంపదకు సంబంధించిన శుభం జరుగుతుంది. అంటే మొట్టమొదటి ప్రవేశం అంటే ఏమిటి మీకు డౌట్ వస్తుంది. సో ఇక్కడ చూద్దాం రండి. అయితే కొందరు వన్ ఇయర్ అయిపోతుందో ఇలా సమాజంలో అంటారు, సంవత్సరం ముందే గృహప్రవేశం చేయండి అంటుంటారు. ఇలా లేట్ అయిపోతుందనో లేదంటే అశుభ కార్యం జరిగినప్పుడు శుభకార్యం జరగడానికి ఏదో సమయాన్ని నిర్ణయించుకోవడానికి వాళ్ళు గృహం కడుతున్నట్లయితే ఆ ఇంట్లో పాలు పొంగిచ్చేసుకొని పాయసం చేసి అందరికీ పెట్టేసి నిర్మాణం అవుతున్నప్పుడే మంచి ముహూర్తం ఉందని వెళ్తుంటారు. ఇలా చేయకుండా డైరెక్ట్గా మంచి ముహూర్తాన్ని తీసుకొని గృహాన్ని రెడీ చేసుకొని మన చుట్టాలకి బంధువులకు పిలిచి పూజలన్నీ చేసుకొని విందు ఇస్తారు. ఇది ప్రథమ ప్రవేశే. పాలు పొంగియక ముందే డైరెక్ట్గా ఇలా చేయాలి. సో కొన్ని కారణాల వల్ల పాలు పొంగిచ్చేసుకొని కుటుంబ సభ్యులు కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా ప్రథమ ప్రవేశే చేయాలి. ఎప్పుడు? మాఘమాసంలో అలా చేస్తే, మాఘమాసం ఎప్పుడు వచ్చింది? ఉత్తరాయణంలో ఉంది, శిశిర ఋతువులో ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏమని చెప్తుంది? పుత్రార్థ లాభ ఖలు పాల్గునేచ. చూడండి, పాల్గుణ మాసము ఎక్కడుంది? పాల్గుణ మాసం ఇక్కడుంది. మాఘం తర్వాత పాల్గుణం ఉంది. పాల్గుణ మాసంలో కూడా ఉత్తరాయణంలో శిశిర ఋతువు ఉంటుంది. అక్కడ ఏమని చెప్తుంది? పుత్రార్థ లాభ ఖలు పాల్గునేచ. పాల్గుణ మాసంలో చేస్తే ఆ కుటుంబ సభ్యుల, ఆ కుటుంబ యజమాని యజమానురాలు అంటే దంపతులకు సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు సంబంధించిన శుభం జరుగుతుంది పాల్గొన మాసంలో గృహ ప్రవేశం చేస్తే. నెక్స్ట్ ఏం చెప్తుంది? నెక్స్ట్ చూద్దాం రండి. చైత్రేర్థ హాని. ఇక్కడ చూడండి, చైత్ర మాసంలో చేస్తే ఏమని చెప్తుంది? హాని జరుగుతుంది. సో నేనేం చెప్పాను ఇంతకుముందు? చైత్ర మాసంలో ఎలాంటి శుభకార్యం చేయరాదు, ఉత్తరాయణంలో ఉన్నా కూడా, వసంత ఋతువులో ఉన్నా కూడా గృహప్రవేశం చైత్ర మాసంలో చేయరాదు, గృహ నిర్మాణ ఆరంభం చేయరాదు, మెయిన్ డోర్లు కిటికీలు పెట్టడం కూడా చైత్రంలో చేయరాదు. నెక్స్ట్ ఏమని చెప్తుంది చూడండి. చైత్రేథ హాని ధన అర్ధన ధాన్య లాభో వైశాఖ మాసే బహుపుత్ర లాభ. ఇదిగోండి ఇక్కడ నుంచి వేరే. సో ఏమని చెప్తుంది? వైశాఖ మాసంలో గృహ ప్రవేశము చేసినట్లయితే అప్పుడు ధన ధాన్య లాభము, బహుపుత్ర లాభము, పుత్రులకు సంబంధించిన శుభము, మన సంపదకు సంబంధించిన శుభం జరుగుతుంది అని వాస్తుశాస్త్రంలో ఉన్న శ్లోకం చెప్తుంది. వైశాఖ మాసం ఎక్కడుంది? చైత్రం తర్వాత వైశాఖ మాసం ఎక్కడుంది చూసారా? సో ఉత్తరాయణంలో ఉంది, వసంత ఋతువులో ఉంది. సో ఈ వైశాఖ మాసం కూడా ఉత్తరాయణము వసంత ఋతువులోనే ఉంది, కానీ కండిషన్స్ ఉన్నాయి, ఆ కండిషన్సే చెప్తుంది అన్నట్టు. నెక్స్ట్ చూద్దాం. జ్యేష్ఠే చ మార్గే చ శుచౌ చ మాసే మధ్య ప్రదిష్ట ప్రథమ ప్రవేశ ప్రథమ ప్రవేశ. ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఇంకొక శ్లోకం లైన్ ఏం చెప్తుంది? జ్యేష్ఠ మాసము, మార్గశిర మాసము, ఆషాఢ మాసము, ఈ మాసాలలో ఒకవేళ గృహ ప్రవేశము చేసినట్లయితే ఎలాంటి ఫలితం వస్తుంది? మధ్య ఫలితం వస్తుంది. ప్రథమ ప్రవేశ, మొట్టమొదటిసారిగా గృహ ప్రవేశము చేస్తే ఈ నెలలలో జ్యేష్ఠ మాసంలో, జ్యేష్ఠం ఎక్కడుంది ఇక్కడ, శుచౌ ఆషాఢ మాసంలో ఈ మార్గే ఏదైతే ఉందో చూసారా, ఇది ఇక్కడ కూడా కొందరు చేస్తుంటారు కాబట్టి శ్లోకం చెప్పింది. సో మార్గశిర మాసంలో అసలు ఈ మూడు మాసాలలో జ్యేష్ఠ మాసము, మార్గశిర మాసము, ఆషాఢ మాసంలో మొదటిసారిగా గృహప్రవేశం చేస్తే మధ్యమ ఫలితం వస్తుంది. సో మనకు మధ్యమ ఫలితం ఇష్టం ఉండదు, ఏదైనా టాప్ రిజల్ట్ రావాలి, నేను టాప్లో ఉండాలని మనం అందరం ఆలోచిస్తుంటాం. ఎవరు second result, third result, fourth result రావాలని కోరుకోరు. అది కూడా శాస్త్రం చెప్తుంది అన్నట్టు. సో చూద్దాం, పుష్యమాసంలో చేయొచ్చా? చేయరాదు. సో గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఏదైతే పద్ధతులు శ్లోకం రూపంలో ఇవ్వడం జరిగిందో ఇటీవల మనం దానిని పాటిస్తే శాస్త్ర ప్రకారముగా ఆ ముహూర్తాలని వాస్తు వ్యక్తి దగ్గర మాత్రమే తీసుకోవాలి. ఆయన దగ్గరే ఎందుకు తీసుకోవాలనంటే, ఇప్పుడు ఒక ఉదాహరణ అండి, మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సినంతగా లేదు. జ్వరం వచ్చింది, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, అది చాలా సంతోషం, అది మ్యాండేటరీ అన్నట్టు. జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి ఎవరైనా వెళ్తారు, చదువుకోలేని వ్యక్తి కూడా జ్వరం రాగానే డాక్టర్ దగ్గర పోదాం అంటాడు. మరి నువ్వు వేరే వాళ్ళ దగ్గరికి పోతావా? పోలేవు కదా. నేను అదే చెప్తున్నాను, ఒక గృహ నిర్మాణానికి సంబంధించిన మంచి ముహూర్తాలు వాస్తు ప్లాన్ ఇచ్చిన వ్యక్తి మాత్రమే మీకు ఇవ్వాలి, మీరు వేరే వాళ్ళ దగ్గరికి పోవద్దు. ఎందుకోసం? ఆయాది క్యాలిక్యులేషన్, వాస్తు ప్లాన్, శుభ అశుభాలు మిగతావన్నీ ఆయన చేసి ఇచ్చినప్పుడు ముహూర్తాలు కూడా ఆయనే ఇవ్వాలని వాస్తు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఎవరైతే వాస్తు ముహూర్తం ఇవ్వడానికి రాదో వారు వాస్తు వ్యక్తులా కాదా? మరి నిజంగా శాస్త్రం, మేము ఆ శాస్త్రం చదివాం, ఈ శాస్త్రం చదివాం, అక్కడెళ్ళి నేర్చుకున్నాం, ఇక్కడెళ్ళి నేర్చుకున్నాం అని అంటుంటారు. కానీ ఇచ్చిన వాస్తు ప్లాన్కి ముహూర్తాలు ఇవ్వడానికి రాదు. సో మరి నిజంగా వాస్తుశాస్త్ర పండితులా? ఒకసారి ఆలోచించండి, నిజంగా వీళ్ళకు వాస్తు వస్తుందా? మీరు ఆలోచిస్తేనే చైతన్యం జరుగుతుంది, అంతేకాని మేము చెప్తే కాదు. ప్రజలు ఆలోచించాలి. ప్రజలు ఆలోచిస్తే మీకు ఎవరు వాస్తుశాస్త్ర పండితులు, ఎవరు వాస్తుశాస్త్రానికి సంబంధించిన వాళ్ళు కాదు, మరి ఎవరు మిడిమిడి నాలెడ్జ్తో ఏం చేస్తున్నారు ప్రజల్ని అనేది ప్రజలు నిర్ణయించాలి. అయ్యా గౌరవనీయులైన ప్రజలు, దయచేసి మీ సంపదను దుఃఖాలకు దగ్గర కాకండి. మిడిమిడి నాలెడ్జ్ ఉన్న వాస్తు ప్లాన్ తీసేసుకొని ఇష్టం వచ్చినట్టు మీరు చేసేసుకొని తర్వాత సమస్యలు వస్తే ఒక ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళడం, దయచేసి ఇవన్నీ మానేసేయండి. మంచి ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి వాస్తు ప్లాను, ముహూర్తాలు, శుభ సమయాలు అన్నీ కూడా మీరు ఎంపిక చేసుకోవాలి. ధన్యవాదాలు.